హాయ్ మూవీ లవర్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అలాగే నేనైతే కన్నప్ప మూవీ కలెక్షన్తో అయితే వీడియో స్టార్ట్ చేశాను. అది మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అలాగే మీరు కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మీరు కూడా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా స్టార్ట్ చేశాను, ఇంతవరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ అయితే చేయండి వీడియోస్ నచ్చితే కనుక. అలాగే Kannappa Day 9 Collection చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా వచ్చింది. టోటల్ 5 క్రోర్స్ అయితే వచ్చేసింది. అలాగే ఇది దాదాపు 50 కోట్లకు పైగా సినిమా కలెక్షన్ అయితే చేసింది వరల్డ్ వైడ్గా. మీరు చూసుకున్నట్టయితే ముందు ముందు చాలానే రావచ్చు, ఎందుకంటే సెకండ్ వీక్ కూడా ఇంత బాగా కలెక్షన్ అయితే వస్తున్నాయి. డే 9 కూడా చాలా అంటే చాలానే వచ్చింది. ఫస్ట్ కన్నా ఇప్పుడు కలెక్షన్ అనేది చాలా అంటే చాలా ఇంక్రీజ్ అయితే అవుతుంది. మీలో ఎంతమందికి కన్నప్ప చూసినారు? చూసింటే కనుక మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ అయితే చేయండి. మీకు నచ్చినట్టయితే హార్ట్ సింబల్ అయితే కామెంట్ చేయండి. చాలామంది చూసి ఉంటారు కన్నప్ప మూవీ, చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే కూడా కామెంట్ చేయండి. ఎందుకు నేను వీడియోస్ పెడుతున్నా అంటే డైలీ మీకు సపోర్ట్ చేస్తారని, తప్పకుండా చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ మనం ముందు ఛానల్లో కూడా సపోర్ట్ చేశారు, ఇలానే మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. అలాగే మూవీ కలెక్షన్స్, మూవీ అప్డేట్స్ సంబంధించిన ప్రతి ఒక్కటి మన ఛానల్ అయితే ముందుగా వస్తాయి. మీరు తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్.